Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎలా అనిపించిందన్న?
హ్మ్.
అంటే ఆ ఏజ్‌లో పెళ్లి చేసుకోవడం ఒక ఎత్తు. ఇంత డేరింగ్ నిజంగా డేర్ అని అనుకోవాలి. ఒక అమ్మాయిని ఒప్పించడం ఒకటి, పేరెంట్స్‌ని ఒప్పించడం, మన పేరెంట్స్‌ని ఒప్పించడం. దీంతో పాటు ఈయన పోలీసులు.
హ్మ్.
ఎలా అనిపించింది ఆ సిట్యుయేషన్‌లో?
ఏమో కొద్దిగా భయము, కొద్దిగా హ్యాపీ అన్నీ అనుకో.
హ్మ్. హ్మ్.
అసలు పంతులైతే నాకు తాళిబొట్టు ఇచ్చినాడు.
హ్మ్.
మామూలుగా తాళిబొట్టు ఇస్తే ఇట్లా చూపియాలి కదా అందరికి.
హ్మ్. హ్మ్.
నేనైతే ఎత్తుకొని కట్టేసిన.
ఏ తర్వాత చూసుకోత్తరులే ఆళ్ళని.
హ్మ్.
<chuckles>
ఓరోరి నాయన కట్టాకరా స్వామి ముందు చూపిరా అందరికి అన్నారు.
ఆ!
కానీ నేను పోయి కట్టేసిన.
ఓకే.
సో ఇట్లాంటివి కూడా ఉన్నాయి నా పెళ్ళిలో.
సో, ఆ గ్యాప్ ఎందుకివ్వడం? ఆ గ్యాపొచ్చినా ఏదో మళ్ళీ రాగలదు.
హ్మ్. పొద్దున్న టిఫిన్ కూడా చేపించిన ఒక యాభై మందికి.
హ్మ్.
టిఫిన్‌లో గిఫిన్‌లో కారు ఎక్కి వెళ్ళిపోదాం అని చెప్పి కారు ఎక్కించిన.
<laughs> హ్మ్.
టిఫిన్ తినలే ఎవరు, అంతా వేస్ట్ అయిపోయింది.
ఎందుకని?
ఏమో భయము, ఆ పాప మిస్ అయిపోతుందేమో, వాళ్ళు ఏమైనా తీసుకొని పోతారేమో, మళ్ళీ వాళ్ళకి నచ్చదేమో, ఇట్లాంటివన్నీ కొన్ని గిల్టీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలు అంటే తెలిసిందే కదా, మైండ్ సెట్ రెండు రకాలుగా ఆలోచిస్తారు, రెండు నాలుకలు అన్నట్టు.
అవును. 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 అవును.
అట్ట ఆలోచించి ఇట్ట ఆలోచించాను.
హ్మ్.
సో ముందు మనకు పిల్లని ఎత్తుకోము, ఇంట్లో పెట్టుకోవాలి, మళ్ళీ చూద్దాం కథ అని చెప్పి తీసుకు మళ్ళీ చూద్దాం.
హ్మ్. తర్వాత కథలు తర్వాత చూద్దాం. ఓకే.
అది.
సో, అదైతే హ్యాపీయెస్ట్ మూమెంట్. సో, మీ లైఫ్‌లో నుండి ఒక రోజు తీసేయాలి. <tsk> సో, ఈ రోజు నేను చెరిపేసుకోవాలి. ఇలాంటి రోజు మళ్ళీ రాకూడదనుకుంటే ఏది చెప్తారు?
అంటే కరోనా టైమే అంటబ్బా నేనైతే.
హ్మ్.
అదొక్క టైంలోనే నేను చాలా ఇబ్బందులు పడినా, చచ్చిపోదామని అంత రేంజ్లోకి వెళ్ళిపోయినా.
హ్మ్.
ఇంకా రేపు నెల కువైట్కి పోకపోతే చచ్చిపోయాను నేను.
అబ్బా!
సో అది మాత్రం ఇంకా కల్లో కూడా ఊహించుకోకూడదు నాకు.
కోవిడ్ ఇక్కడే ఉన్నారు కదా! కోవిడ్ టైమ్‌లో. హ్మ్. ఎందుకని అంత?
అంటే మళ్ళీ లాక్డౌన్ పడుతుంది అనే టైంలో నాకు వీసా పుట్టింది.
ఓకే.
సో లాక్డౌన్ పడిందంటే ఫ్లైట్లు మూసేస్తారు.
అవును.
సో ఆ సిచ్యువేషన్ తలుచుకుంటే నాకు ఇప్పుడు కూడా చెమటలు పడతాయి.
ఆ!
అది మాత్రం తలుచుకోలేను నేను అసలు, చాలా బాధాకరం నాకు.
ఓకే. సో, ఇక్కడ కోవిడ్ టైమ్‌లో ఇక్కడే ఉన్నారు గదా!
అవును.
సో, ఉండేటప్పుడు ఏంటంటే అంటే <smacks lips> జనరల్‌గా ఆ టైంలో ఎక్కువగా డెత్ రేట్‌లెక్కువ, <tsk> చనిపోతండ్రు ఇలా ఇలా అనేవాళ్ళనమాట. సో, ఎలా అనిపించింది ఆ సిట్యుయేషన్‌లో అమ్మ దీనమ్మ జీవితం ఉన్నదెంతరా ఇప్పుడే ఈ ఇవి అవి అని వస్తున్నాయని ఏమైనా ఉందా?
నేను భయపడలా. నేను కరోనా పేషెంట్లు చాలా మందిని తీసుకొని పోయినా, అంటే నేను డ్రైవర్ని కదా.
హ్మ్. ఓకే. ఆ!
సో అట్లా హాస్పిటల్కి చాలా మంది తీసుకొని పోయినా, వాళ్ళని పట్టుకున్నా, వాళ్ళు వాంతి చేసుకుంటాను చేయి కూడా పెట్టినా నేను భయపడలా.
హ్మ్. హ్మ్.
పోతే పోయింది.
ఆ! గ్రేట్. మీకు రాలేదా?
ఆహా, రాలేదు.
రాలేదా? అందరికి వచ్చి ఎళ్ళిపోయింది.
అంటే అందరికి వచ్చినాయి అంటున్నారు, అదేమో తెలియదు నాకైతే రాలే.
<chuckles> ఆ! అంటే చాలా వరకు రాలేదులే. చాలా మందికి రాలేదు. అంటే ఇమ్యూనిటీ పవర్ కొంచెం ఎక్కువ. మీకు ఇంట్లోనే రాలేదా?
మా ఇంట్లో అయితే ఎవరికి రాలేదు. ఎవరికి రాలేదు.
ఓకే. అంటే బయటికి ఎక్కువగా వాళ్ళు తిరగకపోయుంటారు కొంచెం.
నేను తిరుగుతున్నా కదా, నేను తిరిగినా కూడా మళ్ళా గుడలు తీసి బయట బారేయి నీళ్ళు పోసుకొని రా అట్టనే బెబ్బే తల్లి వాళ్ళు తిరుగు ఇంట్లో, భయపడేదిలే.
మీకు ఇమ్యూనిటీ ఉంది కదా! <laughs> ఓకే.
సరే.
సో, ప్రశాంతంగా అయితే అయిపోయింది. సెకండ్ కోవిడ్ టైమ్‌కి అక్కడికెళ్ళిపోయారా?
సెకండ్ కోవిడ్ టైంకి ఇంకా లాక్డౌన్ పడుతుందిరా స్వామి అనేప్పుడు భయపడి వెళ్ళిపోయాను నేను.
హ్మ్. సో, అక్కడికెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ పరిస్థితులు చూసారా? అప్పుడెక్కువ డెత్ రేట్‌లెక్కువ.
అప్పుడైతే నిజం చెప్పాలంటే మళ్ళీ లాక్డౌన్ పడాలరా నాయన అనిపించింది.
హ్మ్.
ఆడే ఉండిపోవాలి కువైట్లోనే, డబ్బు చంపాలి కోట్లు కోట్లు, రానే రాకూడదు, ఈ లాక్డౌన్ అట్టే పడిపోవాలనుకున్నా నేనైతే నిజంగానే.
ఆ! అక్కడెలా ఉండేది ఆ సిట్యుయేషన్‌లో కోవిడ్ టైమ్‌లో?
అంటే నేను పోయిన టైంకి కవర్ అయింది బాగుంది.
క అక్కడ కవరయిపోయింది.
హ్మ్.
ఇక్కడ లాక్‌డౌన్ పెట్టారు గానీ అక్కడ లేదు గదా?
ఇక్కడ కూడా ఎన్ని పది రోజులు, పదిహేను రోజులు పెట్టినారు అంతే.
హ్మ్. హ్మ్.
నేను పోయినాక.
ఓకే.
తీసేసారు మళ్ళా.
ఓకే.
హ్మ్.
సో, ఇప్పుడు మీరక్కడ చేసేది డ్రైవరేనా?
హ్మ్.
అక్కడ గూడా.
హ్మ్.
సో, అంటే ఇప్పుడు మీకు ఇచ్చిన సాలరీ కాకుండా మనం ఇంకా సంపాదించుకోవాలి అంటే <smacks lips> జనరల్‌గా డబ్బు సంపాదించుకునే ఒక కసితో ఎళ్తాం.
హ్మ్.
సో, వాడిచ్చిన సాలరీ కాకుండా ఇంకా సంపాదించుకోవాలంటే ఏమైనా ఉంటాయా?
సంపాదించొచ్చు. అది కొన్ని ఇళ్ళల్లో సెట్ అవుతది. కొన్ని ఇళ్ళల్లో సెట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని ఇళ్ళల్లో ఏందిరా అంటే డ్రైవింగ్ చేసుకుంటా పక్కన వేరే కార్లు కూడా కడుక్కుంటారనమాట.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు నెలకి పది దినార్లు, ఐదు దినార్లు ఇస్తారు.
హ్మ్.
సో, అట్లా మా ఇంట్లో కుదరదు. నే నేను చేయలేదు.
హ్మ్.
కానీ మా ఇంట్లో పైన ఆదాయం వస్తదనమాట. నేను ఏదైనా వర్క్ చేస్తే వాళ్ళు లెక్కివ్వడము అట్లా ఇస్తారు.
హ్మ్. ఇస్తా. హ్మ్.
అదంతా నేను బాక్స్‌లో ఎత్తి పెట్టుకుంటా వస్తా అనమాట.
హ్మ్.
అది ఒక్కసారిగా తీస్తా బయటికి.
హ్మ్.
సో, అట్లా కూడా రెండు వీడియోలు ఉన్నాయి నాయి. లక్ష ఒక దాంట్లో వచ్చి లక్షన్నర, ఒక దాంట్లో లక్ష రూపాయలు ఎత్తి పెట్టినా.
ఓకే. ఓహ్! సూపర్. సో, అవి ఇక్కడ వచ్చి ఆన్ చేసారా? అక్కడ తీసారా?
అక్కడే, అక్కడే తీసి అక్కడే గోల్డ్ తీసుకొని వచ్చిన ఇక్కడికి.
హ్మ్. హ్మ్. ఆ! ఈ గోల్డ్ ఒకటన్న ఇంపార్టెంట్ ఇది. అంటే ప్రతి ఒక్కరు ఇంతే తేవాలి అని అంటారు.
హ్మ్. అవును.
బట్ అక్కడ తక్కువ అనేసి విన్నాం.
హ్మ్.
తీసుకొచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకెళ్దాం అని ఉందా?
ఎక్కువ తీసుకోపోకూడదు.
హ్మ్.
మగవాళ్ళైతే రెండు తులాలు లేదంటే మూడు తులాలు అంతే.
రెండు రో హ్మ్.
ఆడోళ్ళైతే నాలుగు తులాలు, ఐదు తులాలు.
హ్మ్. అది గూడా బాడీ మీదేసుకోవాలా?
అహా!
లేకపోతే పట్టుకొనెళ్ళొచ్చా?
తీసి బయట పెట్టాల్సిందే. హ్మ్. బయట వాళ్ళు బాక్స్‌లో ఖచ్చితంగా తీసేయాల్సిందే. పెట్టాల్సిందే.
హ్మ్. దాన్ని చూసి ఎళ్తారు.
హ్మ్.
ఓహ్!
తూకం వేయరు. చెక్ చేస్తారు అంతే.
ఆ! So, okay.
ఎక్కువ ఉంది వాళ్ళకి డౌట్ వచ్చిందంటే అప్పుడు తూకం వేస్తారు.
హ్మ్. సో, మొత్తానికి వచ్చేటప్పుడల్లా రెండేసి, మూడేసి తెచ్చావా?
హ్మ్. ఈ ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు తెచ్చిన. ఫస్ట్ ఇంట్లో అయితే ఏం తేలే.
హ్మ్. హ్మ్.
ఈ ఇంట్లో అయితే తెచ్చిన సుమారు.
హ్మ్. ఇప్పుడు అ అక్కడ అనదర్‌గా చేసుకోవాలంటే వాళ్ళ పర్మిషన్‌తో మనం <smacks lips> ఒకవేళ పాజిబుల్ అయితే వేరేగా సంపాదించుకోవాలి.
హ్మ్. చేసుకో హ్మ్. చేసుకోవచ్చు అంతే.
హ్మ్. మొత్తానికి పోనీలే అన్న అక్కడి నుండయితే వచ్చేసావు. హ్యాపీగా ఇండియా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో మనం ప్రశాంతంగా గుండెల మీద చేయేసుకొని పడుకోవచ్చు.
హ్మ్. అవును.
ఈ మీ వ్లాగ్స్ అయితే చాలా బాగున్నాయి. నిజంగా లిటరల్లీ చెప్తున్నా. అంటే <smacks lips> ఆహ్, మీరనేది ఒకటే ఎందుకు నచ్చుతాయో తెలదు గానీ నచ్చుతాయి అన్నారు కదా!
Thanks అండి. హ్మ్.
ఆ ప్రతి ఒక్కరికి ఒక దగ్గర ఒక చిన్న ట్రిగ్గర్ పాయింట్‌లుంటాయి. అలా మీ వ్లాగ్స్‌కి కొంచెం ఆ కామెడీయో మీరు చెప్పే సర్కాస్టిక్‌గా అవి కొంచెం అట్రాక్ట్ అయినట్టున్నారు ఆడియన్స్.
హ్మ్. హ్మ్.
సో, మిలియన్‌లో వస్తున్నాయి వ్యూస్ గూడా. So, happy. And మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కుతుందని అనుకుంటాను.
అవును.
And at the same time మీరు సిల్వర్ స్క్రీన్ మీద కూడా కనిపించాలి.
Thank
మళ్ళీ అప్పుడు నేనే ఇంటర్వ్యూ చేయాలి.
thank you.
So, మంచి రోల్ పడాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank
so, మీ ఫాలోవర్స్‌కి ఏదైనా చెప్పాలనుకుంటే?
మా ఫాలోవర్స్‌కి ఏం చెప్తానబ్బా, నేనైతే వాళ్ళకి దాసుడిని అయిపోతా.
హ్మ్.
ఇంత సక్సెస్ ఇచ్చినారు కాబట్టి.
ఓకే. సో, వాళ్ళకి చెప్తారా ఎప్పుడైనా నేను మూవీస్‌లోకెళ్ళాలి ఇదని?
అంటే చెప్పినా నేను రెండు మూడు వీడియోల్లో కూడా చెప్పున్నా నేను.
హ్మ్.
ఆల్రెడీ నేను చేసినాను అని వాళ్ళు కామెంట్లు పెడతారు. నువ్వు ఎట్లుంటావు, ఎట్లుంటావు, యాక్టింగ్ పరంగా వెళ్ళిపోవచ్చు కదా, నీ వాయిస్ బాగుంటుంది ఇట్లా ఇట్లా అని.
హ్మ్. హ్మ్.
సో నేను రెండు మూడు వీడియోలు కూడా చేసినా నేను. నేను ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్ చేసిన, సినిమాలు చేసినాను అని చెప్పి.
ఓకే. హ్మ్.
ఇంకా నువ్వు ఇంటికి పోయి ఇంట్లో ఇంటికాడ ఉండి ఏదైనా చేసుకోపోను ఆయన కూడా ఆ నుంచి తరిమిన వాళ్ళు కూడా ఉన్నారు వీడికి.
అక్కడ నుండా?
<chuckles> ఓ లక్షల్లో ఉన్నారు.
అక్కడ మనోళ్ళున్నారు ఇండియా వాళ్ళందరూ? హ్మ్. వాళ్ళు నీ వీడియోస్ చూస్తారా?
ఓ భయంకరంగా.
సూపర్.
నా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది బయటకు వచ్చినాయి యూట్యూబ్ ఛానల్ అన్నీ.
హ్మ్. ఓహ్!
అరే ఈయన చేస్తున్నాడు అంటే నేను అక్కడుండే డబ్బులు తీసుకున్నా, అక్కడుండే సిల్వర్ ప్లే బటన్ తీసుకున్నా.
హ్మ్.
సో ఇవన్నీ ఇక్కడుండే సంపాదిస్తున్నాడు, సరే మేము కూడా స్టార్ట్ చేద్దామని చెప్పి చాలా మంది స్టార్ట్ చేసారు.
మీ తర్వాత. వాళ్ళు వెళ్తన్నాయా పోనీ ఏమైనా?
పరిగెత్తున్నాయి. అంటే నేను నేను కొంతమందికి పెట్టించిన ఛానల్లో, వాళ్ళ ఛానల్ పరిగెత్తున్నాయి ఇప్పుడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇంకా నేను లేను కదా, ఇంకా పరిగెత్తా ఉంటాయి.
హ్మ్. అంటే కంటెంటేనా? కంటెంట్ మీద ఎళ్తున్నవేనా?
కంటెంట్ ఏం లేదన్నా, ఇయే వ్లాగ్సేనా.
లేకపోతే ఏమైనా <smacks lips> అహా! నేనంటుందేంటంటే ఇప్పుడు కొన్ని వీడియోస్ పరిగెడతాయి. మీరన్నట్టు. చూస్తే ఏంది అంతకు లేదు, ఎందుకిన్ని వ్యూస్ వస్తున్నాయి అని అనిపిస్తది. సో, అది కంటెంట్ బేస్ మీద ఎళ్తున్నవంటావా? లేకపోతే ఏమైనా బూస్టప్‌లు ఆళ్ళు పెట్టుకొని అలా?
ఏం లేదు. ఇంకా ఇప్పుడు నాదంటే నా వాయిస్ పట్టుకుంటున్నారు అనుకో, సో అట్లా కొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ అఫీల్స్ అంటే అక్కడ ఉంటుంది కదా డబ్బులు, దానికి ఏమొస్తుంది అని తీసేవాళ్ళు ఉంటారు కొంతమంది.
ఆ! అవును. అవును. ఓకే.
సో నేను అట్ట కాదు, ఈ మియా ఫీల్స్తో నేనేం తింటానో చూపిస్తా.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది ఏంటంటే అంటే ఈ మియా ఫీల్స్కి ఎంత వస్తుంది అక్కడ. ఇప్పుడు ఈ నడవ మొన్న నాలుగు రెండు రోజుల ముందు ఫైర్ అయింది, నలభై మంది చచ్చిపోయారు కువైట్లోనే.
హ్మ్. హ్మ్. అరే! ఆ!
సో దాని గురించి వార్తలు చెప్పేవాళ్ళు ఉంటారు. సో అట్లా వార్తలు చెప్పే కంటెంట్లు కూడా చాలామంది ఉన్నారు, పాత యూట్యూబర్లు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు.
ఓకే. హ్మ్. సో, చాలా మందున్నారైతే మనకు బయటికి కనిపించట్లేదు గానీ.
ఉన్నారు. కువైట్ వీడియోలలో పరిగెత్తింది ఛానల్ అంటే మందే.
ఆ! అది మాత్రం కరెక్టే. అంటే అన్ని సబ్‌స్క్రైబ్‌లంటే యూట్యూబ్‌లో ఇన్‌స్టాలో అంటే ఓకే. రీల్స్ మీద అటు ఇటు వచ్చేతారు గానీ, యూట్యూబ్‌లో అయితే అంత కష్టం చాలా.
రాదు.
సో, ఒక్కసారిగా మీరు ఇంతమందిని తెచ్చుకోరు కాబట్టి జాగ్రత్తగా ఆళ్ళని కాపాడుకోండి.
ఖచ్చితంగా
వన్ మిలియన్ సబ్‌స్క్రైబర్లు వచ్చినప్పుడు మనం పార్టీ చేసుకుందాం.
ఖచ్చితంగా.
Thank you so much and wish you all the best అన్న.
ఓకే.